ఏ ఊరు మీది?
పెద్ద
పెద్ద పూజాల, పెద్ద పొదేలు అంటారు కదా.
పూజల.
మండలం ప్యాపిలి మండలం వస్తుంది కదా?
ప్యాపిలి మండలం.
ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. రెండు పాలపల్ల కోడెలు, మూడు మూరలు కొంచెం తక్కువ ఉన్నాయంట. మీ పేరేంటన్నా?
చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి. ఎక్కడ తెచ్చింటివి? ఎక్కడ తెచ్చింటివి?
డోన్, డోన్.
డోన్లో తెచ్చింటివి, సంతలో తెచ్చింటివి. ఎన్ని రోజులు తెచ్చి?
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం క్రితం తెచ్చినావు. అన్ని వ్యవసాయం పనులు చేస్తాయా?
మొత్తం చెప్తాను.
ఫుల్ గ్యారంటీయా పని?
పనిలేగా.
ఏమైనా అమ్మే అవకాశం ఉందా?
అమ్ముతాం సరిపోతే.
సరిపోతే అమ్ముతావు. అంటే ఒక రేటు ఫిక్స్ కాలే.
రేటు మాకే 85 పడినప్పుడు తెచ్చినప్పుడు.
85 అన్నాయి తెచ్చినప్పుడు.
చిన్నప్పుడు.
ఇప్పుడు ఎంత చెప్తున్నావు మరి రేటు? ఇప్పుడు రేటు ఎంత చెప్తున్నావు?
రెండు.
రెండు చెప్తున్నావా? రెండు వస్తే ఇస్తావా?
రెండుకైతే ఇస్తా.
రెండు కత్తిస్తావు. అంతా పడవు కదా. అంటే వ్యవసాయం ఎద్దులు కదా, ఎద్దు అంటే గడ ఎద్దులు అవుతావి, పందానికి వస్తాయటవా?
అన్నాకే ఇవాళ కట్టినటివి.
ఎలా బేడలు వేసివా?
బెడలేసిటి.
ఏడ వేసింటివి?
వాడు చేను.
మీ చేనులో వేసింటివా?
మూడు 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 ఎత్తి.
ఆ.
చిన్న టైర్ మీద, లారీ టైర్ మీద. తెచ్చినాం. కొరడాలు కూడా తెచ్చినాం. కొరడ 5 రూపాయలు పడింది.
అటనా? మీ నెంబర్ చెప్పు, చెప్పండి.
99.
99.
59.
59.
66.
66.
95.
95.
32.
32.
స్విచ్ ఆఫ్ అయింది చేనులు.
ఏం పేరు? చంద్రారెడ్డి గారు.
చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి గారు, పెద్ద పొదిల గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
ఏమొచ్చింది?